నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో ప్రవాసుల మానవ అక్రమ రవాణా జరుగుతూ ఉంది. అలాగే దీనికి సంబంధించి కువైట్ మానవ అక్రమ రవాణా పైన తీసుకుంటూ ఉన్న కొన్ని చర్యల ఫలితంగా, నిర్ణయాల ఫలితంగా మనం చూసుకుంటే తన యొక్క ర్యాంకింగ్ను ప్రపంచవ్యాప్తంగా మెరుగుపరుచుకుందని చెప్పేసి అమెరికా విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు చెందిన యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ అయితే తెలిపింది. కువైట్లో మానవ అక్రమ రవాణా నివేదికలో కువైట్ తన యొక్క ర్యాంకింగ్ను గణనీయమైన మెరుగుదలను చూసిందని చెప్పేసి టైర్ టూ వాచ్ లిస్టు నుంచి టైర్ టూకు మారిందని చెప్పేసి, ఇది మానవ అక్రమ రవాణాను ఎదుర్కోవడంలో కువైట్ దేశం యొక్క మెరుగైన ప్రయత్నాలను ప్రతిబింబిస్తూ ఉందని చెప్పేసి ఈ అప్గ్రేడ్ను కువైట్ న్యాయశాఖ మంత్రి నాజర్ ఆల్ సుమైత్ గారు ప్రకటించారు. మానవ అక్రమ రవాణా మరియు ప్రవాస కార్మికుల అక్రమ రవాణాను ఎదుర్కోవడానికి శాశ్వత జాతీయ కమిటీ చైర్మన్గా కూడా పనిచేస్తూ ఉన్న న్యాయశాఖ మంత్రి సుమైత్ గారు ఈ పురోగతి పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి ఎవరైనా సరే కానీ ఆడవారిని కానీ ప్రవాస కార్మికులను కానీ అక్రమ రవాణా చేస్తూ ఉంటే ఆ యొక్క ఇళ్లపైన కానీ అపార్ట్మెంట్ల పైన కానీ దాడి చేసి మానవ అక్రమ రవాణా నుంచి, వ్యభిచార కూపం నుంచి మహిళలను మేము కాపాడుతూ ఉన్నామని చెప్పేసి మంత్రి గారు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కానీ మానవ అక్రమ రవాణా ఎక్కువగా పెరిగిపోతూ ఉంది. విచ్చలవిడిగా నకిలీ వీసాలతో కువైట్కు ప్రవాసులను రప్పించి వాళ్ళ యొక్క పాస్పోర్ట్లను లాక్కొని వాళ్ళనైతే చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళ యొక్క దేశాలకు పంపించాలి, ఇండియాకు పంపించాలంటే డబ్బు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటూ ఉన్నాము. ఈ చర్యల ఫలితంగానే ప్రపంచవ్యాప్తంగా కువైట్ దేశం మానవ అక్రమ రవాణాలో తన యొక్క ర్యాంకింగ్ను మెరుగుపరుచుకుందని చెప్పేసి ఈ ప్రయత్నాలు ఇలాగే కొనసాగుతాయి. మానవ అక్రమ రవాణా చేసే ఎవరికైనా సరే కానీ కఠినంగా శిక్షిస్తామని చెప్పేసి న్యాయ మంత్రిత్వ శాఖ మంత్రి గారు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.